సృష్టికర్త. ఎవరైనా సృష్టికర్త అయిన దేవుడు. దేవుడు అంటే అర్థం ఏంటండి? దేవుడికి ఉండే లక్షణాలు ఏంటి అసలు? దేవుడికి ఉండే లక్షణాలు ఏంటి? దేవుడికి ఉండే శక్తి ఏమిటి? దేవుడు అంటే మన అభిప్రాయం ఏంటి చెప్పండి కదా. చాలామంది దేవునిని గురించినటువంటి అభిప్రాయం, ఆలోచన కలిగి ఉంటారు కదా. మన ఉద్దేశాల్లో మన ఆలోచన ఏంటంటే దేవుడు చాలా శక్తిమంతుడు, ఆయన మనకి మంచిగా ఆరోగ్యం ఇస్తాడు, బలం ఇస్తాడు, ఉద్యోగం ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు, పెళ్లి చేస్తాడు కదండి, ఒక మంచి డబ్బులు ఇస్తాడు, ఇలాగ మనం ఆలోచిస్తుంటాం కదా. దేవునికి ఉన్నటువంటి శక్తి, ఆయన ఏదైనా చేయగలిగినటువంటి వాడు. దేవుడు అంటే అర్థం ఏంటంటే ఆయన స్వయంభవుడు, ఎవరి చేత సృష్టించబడినవాడు కాడు. రెండవది, ఆయన ఎలాంటి వాడంటే ఆయన ఏదైనా చేయగలడు. మన జీవితంలో ఏం చేయగలడు? అన్నీ చేయగలడు. మనమేమనుకుంటామంటే అన్నీ మనకి అభివృద్ధి లేక క్షేమము, ఆశీర్వాదము, మేలే కలిగి ఉండాలని కోరుతాం. కానీ ఆయన చేసే మహత్తకరమైనటువంటి కార్యాల ద్వారా ఆయన శక్తి ఎలాంటిదో కూడా మనం తెలుసుకోవాలని దేవుడు కోరుతున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయము, దేవుడు ఎవరో మనం ఒకసారి ఆయనను జ్ఞాపకం చేసుకుందాం. 6వ వచనం నుండి, రెండవ అధ్యాయం 6వ వచనం నుండి, జనులను సజీవులుగాను మృతులనుగాను చేయవాడు యెహోవాయే.
జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే. పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించువాడు
పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు ఆయనే.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయన.
యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు, కృంగజేయవాడును లేవనెత్తువాడును ఆయనే.
దరిద్రులను అధికారులతో
దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే.
మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయన. లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయన.
లేమి గలవారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడును ఆయనే.
ఆయన భూమి యొక్క స్తంభములు యెహోవా లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు.
భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన. చాలండి. ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాడు, హన్నా ప్రభువును ఆరాధిస్తున్నటువంటి భాగంలో ఆయన ఎలాంటి వాడంటే సజీవుడిగా చేయగలడు. ద్వితీయోపదేశకాండంలో కూడా రాస్తాడు, నేనేం చేస్తాను? బ్రతికించువాడును చంపేవాడును కూడా నేనే. దేవునికున్న శక్తి అది. ఆయన బ్రతికించగలడు, ఆయన ఇంకేం చేయగలడు?
చంపగలడు కదా. ఇక్కడ ఉన్నటువంటి అనుభవాలు మన జీవితానికి సరి లేక ఎంతో అవసరమైనటువంటివి. మనం ఎప్పుడు ఏమనుకుంటామంటే ఎప్పుడు బ్రతకాలనుకుంటాం, సజీవులుగా ఉండాలనుకుంటాం కదండి. అంతేకాదు ఐశ్వర్యం కలిగి ఉండాలనుకుంటాం, గొప్ప స్థానంలో ఉండాలనుకుంటాం. కానీ మనల్ని విరిగి నలిగినటువంటి వారిగా చేయటానికి ఆయన శక్తి ఎలాంటిది, ఆయన సామర్థ్యత ఎలాంటిది, ఆయన ఏమి చేయగలడు అనేటువంటి విషయాలను ఇక్కడ ఈ యొక్క హన్న పలుకుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవుడు అంటే ఏంటి అంటే ఏదైనా చేయగలడు, ఏదైనా కృంగ చేయగలడు అంటే కొన్నిసార్లు కృంగిపోతాం మనకి కొన్ని కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు కదా. అది కలుగు చేసిన వాడు ఎవరు? ఆయనే. కాబట్టి కృంగిన వారిని లేవనెత్తివాడు కూడా ఆయనే. కాబట్టి గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు ఆయన. పెంట కుప్ప మీద ఉన్నటువంటి వారిని సింహాసనం మీద కూర్చుండబెట్టేవాడు ఆయన. అంతేకాదు దరిద్రులతో తీసుకురావడానికి కూడా ఆయనే. ఎందుకని ఇలాగ చేస్తున్నాడంట? ఏమండి, ఎలాంటి అనుభవాలు కావాలా వద్దా మనకి కదండి? మనం వద్దనుకుంటాం. మనం ఎప్పుడు ఏంటంటే ఒకే ఆలోచన కలిగి ఉంటాం. ఐశ్వర్యం కావాలి, మంచి లేక హోదా కావాలి, మంచి స్థాయి కావాలి, మంచి పరిస్థితులు కావాలి. ఇదే కొన్ని చాలాసార్లు మానవుని యొక్క ఆలోచన. ఎందుకు ఈ నష్టం జరిగింది, ఎందుకు ఈ కీడు జరిగింది, ఎందుకు నేను ఫెయిల్ అయిపోయాను, ఎందుకు నేను ఓడిపోయాను, ఎందుకు నేను ఎలాగ అయిపోయాను, దేవుడు నాకే ఎందుకు ఇలా చేస్తాడని సార్ కొన్నిసార్లు దేవుని మీద మనం నిందలేస్తాము. రెండు తర్వాత ఏం చేస్తామంటే ఆయన మీద అలుగుతుంటుంటాం కదా. అయితే ఇవి మనం నేర్చుకోవాలంటే భూమి మీద ఏం చేయాలి? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తాడు. అపోస్తలుడైన పౌలు ఈ అనుభవం గుండా వెళ్ళాడు. ఆయన చెప్తా ఉన్నాడు ఈ మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు.
నాకు కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు.
నాకు కొదువు కలిగినందున నేను ఇలాగూ చెప్పటం లేదు, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను.
నేను ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును.
దీనస్థితిలో నుండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును.
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను.
నన్ను బలపరచువాని నేను సమస్తము
నన్ను బలపరచువాని అందే. కాబట్టి ఆయన మనల్ని బలపరచాలనే మన జీవితాలు వీటన్నిటినీ నేర్పుతాడంట. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనకు ఒక మాదిరిగా ముందుగా ఉంచినటువంటి వాడుగా చూస్తాం కదా. ఏమంటాడు? నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనక నా యొద్ద నేర్చుకోండి. యేసు ప్రభువారు ఆయన యందు మనం ఉన్నాం. ఆయన ద్వారా లేక ఆయనను బట్టి యేసుక్రీస్తులో తండ్రి అయిన దేవుడు మనల్ని ఆయన కలిగినటువంటి ఏర్పాటును జ్ఞాపకం చేసుకోవడానికి ఈ విషయాలన్నీ మనకు నేర్పడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. యేసు ప్రభువారు అన్నీ నేర్చుకున్నాడు.
భూమి మీద. కాబట్టి ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారు ఇలాంటి అనుభవాలు ఉన్నప్పుడే ఆయనను ఆరాధించగలరు, హన్నాలాగా ఆరాధించగలరు. అర్థమైందంటారా? కాబట్టి జ్ఞాపకం చేయబడతా ఉంది. మన జీవితాల్లో నష్టపోయిన తర్వాత గెలిచేటువంటి వాడికి ఒకటి రెండు సార్లు గెలిచిన తర్వాత ఏంటంటే కొంచెం ఒక రకమైనటువంటి ధీమా వస్తుంది, అందులో ఏముంది అనుకుంటారు కదండి. ఓడిపోతే కలిగేటువంటి అవమానము, ఓడిపోతే కలిగేటువంటి లేక నష్టపోతే కలిగేటువంటి ఇబ్బందులు ఇవి ఎరిగినప్పుడు ఏంటంటే రేపొద్దున్న ఆ నష్టము కలగకుండా దానివలన వచ్చే పర్యవసానాలు ఏమిటో జాగ్రత్త పడటానికి, మెలకువ కలిగి ఉండటానికి, ఓడిపోవటం అనేది, నష్టపోవటం అనేది, లేక లేమి అనేది మనల్ని ఏం చేస్తుందంటే దేవునికి కృతజ్ఞులుగా ఉండడానికి మన సిద్ధపరిచేదిగా జ్ఞాపకం చేస్తూ ఉంది. అర్థమైందంటారా? కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాల సమయంలో ఆయన ద్వారా ఏమి చెప్తున్నాడంటే కొరింథీయులకు రాసిన పత్రిక, ఆయన మూలముగా, ఎవరు మూలముగా?
ఆయన మూలముగా మీరు
ఆయన మూలంగా ఏం చేయబడ్డాయి ఏంటండి? క్రీస్తు యేసునందు ఉన్నాంలే, ఆయన మూలంగా ఏం చేయబడ్డాయి? సమస్త సృష్టి జరిగింది కదా. కొలస్సీలకు రాసిన పత్రికలో మనం చూస్తాం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుండి,
ఆయన అదృశ్య దేవుని స్వరూపి,
ఆయన అదృశ్య దేవుని స్వరూపే సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజించబడెను.
సర్వమును ఆయన ఆయన బట్టి
సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి. కాబట్టి ఆయన ద్వారా అన్నిటికీ యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి తండ్రి అయిన దేవుడు సృష్టిని చేశాడు. అది ప్రభుత్వమైన, అధికారమైన, ఐశ్వర్యమైన, ఏమైనప్పటికీ కూడా భూమి మీద ఉన్న ప్రతీది కూడా యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి తండ్రి అయిన దేవుడు ఆయన కలుగు చేస్తూ దానిని బట్టి ఆయన ఆరాధించబడుతున్నట్టుగా చూస్తాం. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయానికి వెళితే, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయము 4వ అధ్యాయము 9వ వచనం నుండి లేక 8వ వచనం నుంచి చదువు. 8వ వచనం నుంచి.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను.
ఈ నాలుగు జీవుల్లో ప్రతి జీవి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి.
అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో
అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియగు దేవుడు నగు ప్రభు.
ఉండు సర్వాధికారి దేవుడగు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింపగళ్ళు చెప్పుచుండును. ఆ సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగ యుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా, ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై వాని ఎదుట సాగిలపడి, యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడెను, కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి.
మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు ఆ 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడైన వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టించబడెను గనుక. కాబట్టి పరలోకపు ఆరాధన ఇవన్నీ ఆయన ద్వారా, ఆయనను బట్టి, ఆయన కొరకు ఆయనే సృష్టించాడు అనేటువంటి ఆరాధన. అక్కడ కెరూపులు సెరాపులు ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఆయన స్తుతించబడాలి, ఆయనకి మహిమ కలగాలి, ఆయన ఘనత కలగాలి అనగానే ఈ నలుగురు పెద్దలు, క్షమించండి, 24 పెద్దలు వారు ఏం చేశారంటే సాగిలపడి, కాబట్టి సృష్టి యావత్తు ఆయనకు ఎలాగ మహిమ చెందటానికి ఆయన నిర్వహిస్తూ ఉన్నాడో దాని అంతటిని కూడా వారు లేక వర్ణిస్తున్నటువంటి వారుగా చూస్తూ ఉన్నాం. ఆయన మూలముగా లేక మన జీవితాల్లో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు, ముగ్గురు త్రిత్వమైనటువంటి దేవుడు సృష్టిని చేశారు. చేయబడినటువంటి సృష్టిని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సృష్టిలో కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు లేక పరిశుద్ధాత్ముడు వారి సంపూర్ణమైనటువంటి కార్యము ద్వారా ఆయనకు లేక మనము కూడా ఏం చేయబడుతూ వచ్చామంటే కుమారులుగా చేయబడ్డాం. ఆయనలో మనము దాచబడ్డాం, ఆయనలో ఉంచబడ్డాం, ఆయనలో అమర్చబడినటువంటి వారుగా దేవుని వాక్యంలో చాలా మనము ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఇవన్నీ రాయబడతా ఉన్నాయి. కాబట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే అక్కడ చూస్తూ ఉన్నాం, ఏం చెప్తా ఉన్నాడు? రేపు 31 వచనం కొరింథీయులకు రాసిన మొదటి అధ్యాయము, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును.
అతిశయించువాడు ప్రభునందు అతిశయింపవలెనని వ్రాయబడిన దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును
కాబట్టి అతిశయించువాడు ఇప్పుడు ఎవరిని బట్టి అతిశయించాలి? కాబట్టి మన జీవితాల్లో ఐశ్వర్యం కలిగినా, లేక ప్రభుత్వం కలిగినా, లేక అధికారం కలిగినా, లేక గొప్పతనం కలిగినా, ఏది కలిగినప్పటికీ కూడా మనము దేవుని ద్వారా, ఆయన ద్వారానే ఈ సమస్త సృష్టి చేయబడింది. మనకు అనుమతించబడే ప్రతిదీ కూడా ఆయన ద్వారానే మనం పొందుతూ ఉన్నాం, అనుభవిస్తూ ఉన్నాం. దాంట్లో మనము లేక కలిగినటువంటి వారు ఉంటున్నటువంటి సందర్భాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అతిశయించేవాడు ఎలాగంటండి, ప్రభువు నందే అతిశయింపవలనని ఏం చేయబడినట్టు అది వ్రాయబడింది. ఏం చేయబడింది? వ్రాయబడినటువంటి మాటలు పరిశుద్ధాత్మ ద్వారా, ప్రవక్తల ద్వారా దేవుడు ఏం చేస్తాడు వచ్చాడంటే మన కొరకు వ్రాయించి ఉంచాడు తన లేఖనాలను. ఏమనంట? అతిశయించువాడు ఎవరి యందు అతిశయించాలి? ప్రభువునందే అతిశయించాలంట. దేని యందు అతిశయించినా మనము నష్టపోతాం, మనము వెర్రివారంగా చేయబడతాం. అర్థమైందంటారా? మనం ఏం చేయబడతాం? వెర్రివారుగా చేయబడతాం. కాబట్టి మూడు రకాలైనటువంటి అతిశయాలు లోకంలో ఉన్నాయంట. ఎన్ని అతిశయాలు? మూడు రకాలైనటువంటి వ్యక్తులు అతిశయిస్తూ ఉన్నారంట. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 23, 24 వచనాలు. యిర్మీయా గ్రంథం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
శూరుడు తన శౌర్యమును బట్టి
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
అతిశయింపకూడదు. అతిశయించువాడు దేని బట్టి అతిశయింపవలెననగా
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతిశయింపవలెను.
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయమును జరిగించుచున్న యెహోవాను నేనే అని నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడను యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అట్టి వాటిలో నేను ఆనందించువాడినని. కాబట్టి అతిశయించేవాడు వేట్లు అతిశయించకూడదంట. ఇక్కడ అతిశయిస్తున్నారు కొంతమంది. జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు, శూరుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. కాబట్టి ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యముని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. ఈ మూడు రకాలైనటువంటి అతిశయాలు బైబిల్ గ్రంథంలో ముగ్గురు వ్యక్తులను మనం పరిచయం చేస్తూ ఉంటుంది. మొదటి అతిశయం ఏమిటంటే తన జ్ఞానము. బబులోను అనేటువంటి మహాపట్టణము ఏమండి, కాబట్టి నెబుకద్నెజరు అనేటువంటి మహారాజు కట్టాడు. ఒక దినాన్ని అతడు అతిశయిస్తున్నాడు. ముందుగానే హెచ్చరించబడ్డాడు, అయ్యా నువ్వు ఇలాగ అతిశయించబడితే కనుక ఏం చేయబడతావు? పశువులాగా గడ్డి మేస్తావు, పక్షి ఏకలు వస్తాయి, జనులు నిన్ను తరిమేస్తారని ముందుగానే హెచ్చరించాడు కదా. అయినప్పటికీ ఆయన అతిశయిస్తూ వచ్చాడు, అతిశయిస్తూ వచ్చాడు. అతిశయించగానే ఆయన ఏం చేయబడ్డాడంటే ఏమండి, మనుషుల నుండి పారద్రోలబడ్డాడు. ఎప్పుడైతే తను దేవుడు సమస్తాన్ని సృష్టించిన వాడు, ఆయన ద్వారానే నేను ఈ జ్ఞానాన్ని కలిగి, లేక ఈ ఐశ్వర్యాన్ని కలిగి, ఈ రాజ్యాన్ని కలిగి, ఇంత బలగాన్ని కలిగి, ఇంత లేక రాజ్యాన్ని నేను నడిపించుతున్న గల కారణం ఏంటంటే దేవుడు కృప కలిగినటువంటి దేవుడే నాకు ఇది ఇచ్చాడు అనే దాన్ని తెలుసుకునే పర్యంతము ఆయనకి ఏం చేశాడంట, అరణ్యంలోకి నడిపించాడు. దానియేలు గ్రంథం 4వ అధ్యాయానికి వెళితే అక్కడ మనకు జ్ఞాపకం చేయబడతా ఉంది. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము ఇక్కడ చెప్తా ఉన్నాడు 34వ వచనం నుంచి, ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశం తట్టెత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరిచి స్తుతించి తిని.
ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కన్నులు ఆకాశం తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవుని స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించితిని. ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకున్నవి.
ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములకును నున్నవి.
భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు.
భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు.
ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు.
ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు.
ఆయన చేయి పట్టుకొని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు.
ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడునో సమర్థుడు కాడు. ఆ సమయమునందు నాకు బుద్ధి మరలా నాకు వచ్చెను.
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను.
రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను.
రాజ్య సంబంధమగు ప్రభావము నాకు ఘనతయు నా తేజస్సును నాకు కలిగెను.
నా మంత్రులను నా క్రింది అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువగా ఘనత నొంది తిని. ఎలాగో నెబుకద్నెజరు నేను పరలోకపు రాజు యొక్క కార్యములనియు సత్యములను ఆయన మార్గములు న్యాయమునై ఉన్నవని గర్వముతో నటించు వారిని ఆయన అణపశక్తుడనియు ఆయనను స్తుతించుచు కొనియాడుచు ఘనపరుచుచున్నాను. కాబట్టి ఈయన తనకున్నటువంటి జ్ఞానము, తనకున్నటువంటి పరిస్థితులన్నింటిని బట్టి ఏం చేస్తా ఉన్నాడంటే ఆయన హర్షించడం మొదలుపెట్టాడు, గర్వించడం మొదలుపెట్టాడు. అయితే దేవుడు కృప కలిగినటువంటి వాడు కనుక ఆయన తిరిగి తనను హెచ్చరించాడు. తను తిరిగి సమకూర్చబడటానికి తన ఆలోచనలన్నీ కూడా ఆయన ఏం తారుమారు చేయటం ద్వారా ఇప్పుడు ఏం చేశాడంటే ఆయన ఎవరో, ఆయన ఎలాంటి శక్తిమంతుడో, ఆయన స్వయంభవుడు అని చూస్తూ వచ్చాం. ఆయన ఎవరు కూడా ఆయన్ను సృష్టించలేదు. రెండోది ఆయన ఏదైనా చేయగలడు. మూడవది ఆయన ఎవరంటే ఏమండి, ఆయనకి మరణం లేనటువంటి వాడు ఆయన. దేవుడు ఎవరో? మరణం లేనటువంటి వాడు ఆయన, సజీవుడు, యుగ యుగాలు సజీవుడు అయినటువంటి దేవుడు ఆయన. కాబట్టి చిరంజీవి యగుగాక సర్వోన్నతుడగు దేవుడు, ఆయన యొక్క రాజ్యము శాశ్వత కాలమును ఉంటుంది అని ఆయనను ఆరాధిస్తున్నటువంటి వాడిగా చూస్తున్నాం. మొదటి సంగతి. రెండవ వ్యక్తి ఎవరంటే శూరుడు. ఎవరంటండి? శూరుడు. మనం రెఫరెన్స్లు చదువుతుంటుంటే ఎక్కువ సమయం అయిపోద్ది కాబట్టి దాన్ని బట్టి మనకి సమయం కూడా లేట్ అయిపోద్ది. రెండో వ్యక్తి యొక్క జీవితం చూస్తున్నప్పుడు ఆ యెషయా గ్రంథం 36, 37, 38 అధ్యాయాల్లో ఏమండి, రబ్షాకీయులు అనేటువంటి ఒక సైన్యాధిపతిని ఇశ్రాయేలు ప్రజల మీదకి, హిజ్కియా మీదకి ఏమండి, కాబట్టి తన రాజు పంపుతూ వచ్చినప్పుడు అతిశయించి గర్వించి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ అంటాడు, ఏమంటాడంటే, అయ్యా నీకు గనక కాల్బలం ఉంటే, రౌతుల మీద ఎక్కువ యుద్ధం చేయగలిగిన వాళ్ళు ఉంటే కనుక నేను గుర్రాలు ఇస్తాను, రథాలు ఇస్తాను, కాబట్టి నన్ను జయించు చూద్దాం అని పలుకుతా ఉన్నాడు. 37 అధ్యాయానికి వెళ్తే ఒక మాట చూద్దామండి. యెషయా గ్రంథం 37వ అధ్యాయము కాబట్టి తన జీవితంలో అతిశయం అంతా కూడా ఓడగొట్టబడింది, నష్టపోయబడి లేక తను దానంతటిని కూడా పోగొట్టుకున్నటువంటి వాడిగా చూస్తూ ఉన్నాం. ఎక్కడ చెప్తా ఉన్నాడు, ఏం చెప్తా ఉన్నాడంటే 33వ వచనం నుంచి, 37వ అధ్యాయం 33వ వచనం నుంచి.
కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనా దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు. ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును.
36వ వచనం నుంచి, 36వ వచనం నుంచి అండి.
ఇదే యెహోవా వాక్కు. అంతట యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో 1,85,000 మందిని మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తరువాత అతడు నిస్రోకు అను తన దేవత మందిరమునకు మ్రొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మెలెకును షెరెజెరును ఖడ్గముతో అతన్ని చంపి అరారాతు దేశంలోనికి తప్పించుకుని పోయిరి.
ఇప్పుడైతే అనే అతిశయం అంతా ఏంటంటే తనకున్న సైన్యం, తనకున్న బలము, తనకున్నటువంటి రౌతులు, తనకున్నటువంటి రథాలు, వీటిని బట్టి అతిశయించి దేవుని ప్రజల మీదకి, సాక్షాత్తు దేవుని మీదకే ఏం చేస్తా ఉన్నాడు? అతిశయిస్తున్నటువంటి వాడు చూస్తున్నాం. ఇప్పుడు తన దేవతను బట్టి మెయిన్ అతడు అతిశయించింది కూడా దేన్ని బట్టి అంటే, అర్పాదు వారు ఏమయ్యారు, మిగిలినటువంటి వారు రాజులందరూ ఏమయ్యారు, వారి దేవతలు ఏమైపోయాయి చూడండి. తను దేనిని బట్టి అయితే అతిశయించాడో ఆ గుడికి వెళ్ళాడంట, అక్కడే తను మరణించాడు. దేవుడు ఒక్క దూతకు ఆజ్ఞాపించాడంట. ఒక్క రాత్రిలో ఎంతమందిని చంపింది ఒక దూత? కాబట్టి మానవుని యొక్క బలం ఏపాటిది, మానవుని యొక్క జ్ఞానము ఏపాటిది. లూకా సువార్త 12వ అధ్యాయానికి వెళితే అక్కడ ఒక వ్యక్తి బాగా పంట పండించాడంటండి. ఏం చేశాడు? బాగా పంట పండించాడు. పండింది బాగా పంట. పండిన తర్వాత ఏం చేశాడంటే తనకు ఉన్నటువంటి పూర్వపు కొట్లు చిన్నగా ఉన్నాయంట, గోడౌన్లు, దాన్ని పెద్దగా చేశాడంట. సగం ధాన్యం ఏం చేశాడంటే కొట్లలో నింపాడు. సగం ఏం చేశాడంటే దానిని రూపాయలుగా మార్చుకున్నాడు. మార్చుకున్న తర్వాత అంటున్నాడు కదా, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, నీకు చాలా సంవత్సరాలకు కావాల్సిందంతా సంపాదించాను నీ కొరకు అని అనగానే వెంటనే ప్రభు దగ్గర నుంచి ఒక స్వరం వచ్చింది. ఏమొచ్చింది? వెర్రివాడా. ఈ దినాన్ని మన జీవితాల్లో లోకంలో మనం కూడా ఇలాంటి సంగతులు కలిగి ఉండి ఉండొచ్చు కదండి. మనం ఆరాధన చేసేటప్పుడు ఒక మాట పలుకుతాం. ఇదే మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26, 27 వచనాల్లో ఒక సందర్భం ఉంది, అది పలుకుతాం. అయితే దాని యొక్క అర్థాన్ని మనం గ్రహించాలని ప్రభు కోరుతా ఉన్నాడు. చూడండి, 6, 27, 29 వచనాలు చెప్తున్నాడు.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశవారైనను
మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరుచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
చాలండి. మనం చాలా పర్యాయాలు ఇదే ఆధారం చేసుకుని ఆరాధిస్తుంటుంటాం. అది తప్పు కాదు, తప్పు అని చెప్పట్లేదండి. కాకపోతే మన ఆరాధన ఏంటంటే దీని వైఖరిని మనం మార్చుకోవాలంట. లోకంలో మన అంత జ్ఞాని ఇంకొకడు ఎవడో ఉండడు. అర్థమైందంటారా? చూడండి, సహోదరులు ఉన్నారనుకోండి, శివదిద్దులో లేకపోతే కాలమెట్లు లేకపోతే ఇంకోటి కొనాలని పోపుల డబ్బాలు అక్కడ ఇక్కడ దాస్తుంటారు కదా, ఏవో లేకపోతే చీటీలు కట్టు, అవి కట్టు, ఇవి కట్టు కదండి. కాబట్టి మన సంసారాన్ని, మన కుటుంబాన్ని, మన విద్యను, మన ఉద్యోగాన్ని, మన వ్యాపారాన్ని, మన వ్యవసాయాన్ని, మనకున్నటువంటి స్థితిగతులన్నింటినీ, మన చేతి పనిని, వీటన్నిటిని మనం మనకు జ్ఞానం ఉందండి. జ్ఞానం లేదనుకోవద్దు, చాలా జ్ఞానం మనకి. ఎంతెంతో వడబోసిన తర్వాత అన్నీ దేవుడు ఓ మూలకు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు దేవుని మీదకి విశ్వాసంతో వచ్చాం. ఒక వ్యాధో, ఒక కష్టమో, ఒక నష్టమో, ఒక మరణమో పరిస్థితి వచ్చినప్పుడు ఆయన తన కృపను మన మీద కుమ్మరించి ఆయనను తెలుసుకోవడానికి, మన దగ్గర కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు మన జీవితాల్లో ఆయన విశ్వాసం ఉంచడానికి దేవుడు కార్యాలు చేస్తూ వచ్చినటువంటి వాడికి చూస్తున్నాం. ఈ వైఖరి ఏంటంటే, లోకములో మనకి జ్ఞానం ఉంది, లోకములో ఒక ఘనత, మనం ఈ రోజులంతా కూడా స్టేటస్ ఉండాలి మంచిగా కదండి, బాగా డబ్బు సంపాదించాలి. ఈ రోజులో ఉన్నటువంటి ఆలోచన అంతా ఏంటంటే ఎలాగైనా సరే సంపాదించాలంతే, వేల వేల కోట్లు ఏమంటే తరగని ఆస్తి సంపాదిస్తూ ఉన్నాడు. కాబట్టి మోసంగానో, యుక్తిగానో, మరొకంగానో, మరొక రకంగానో, మరొక రకంగానో లోకములో కొనసాగుతూ ఉన్నారు. అయితే వీటన్నిటినీ విడిచిపెట్టాలంట. లోకములో నీచులను తృణీకరించబడేటువంటి వారిని అని అంటే యేసుక్రీస్తు ప్రభు సిలువను గూర్చిన వార్త ఏంటంటే అండి, నశించుచున్న వారికి వెర్రితనముగానే రక్షించబడుచున్న మనకు సిలువ అంటేనే, లేక యేసుక్రీస్తు ప్రభు అంటేనే ఏంటంటే అన్నిటినీ తగ్గించుకున్నాడు, అన్నిటినీ విడిచిపెట్టి వచ్చాడు. పరలోకపు లేక దేవత్వాన్ని ఆయన విడిచిపెట్టాడు, దేవునితో సమానుడు దానిని విడిచిపెట్టాడు, ఆరాధనకు యోగ్యుడు దానిని విడిచిపెట్టాడు, పరలోకాన్ని విడిచిపెట్టాడు. ఏమండి, కాబట్టి వీటన్నిటినీ విడిచిపెట్టాడు. పరలోక మహిమను, ఆరాధనను, ఘనతను, ఆ యొక్క శక్తిని కూడా అన్నిటిని విడిచిపెట్టాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు నేను పలికే మాట నాది కూడా కాదు, నేను చేసే ఒక స్వస్థత లేక ఒక దయ్యాలు వెళ్ళగొట్టడం ఇది నేను నా శక్తి కాదు. యేసుప్రభు వారి మాటలు పలుకుతూ వచ్చాడు. ఆయన తన సొంత శక్తితో ఏది చేయలేదు, అన్నిటినీ విడిచిపెట్టాడు ఆయన.
కాబట్టి సిలువ అనేది ఏం సిలువ దగ్గరకు వచ్చేటప్పటికి ఏ పరిస్థితి ఉందంటే రెండు రకాలైనటువంటి మానవ జాతిని రెండు రకాలుగా విభజిస్తూ ఉంది. ఎవరైతే సిలువను నశించే వారు ఉంటున్నారో వారికి సిలువ వెర్రితనంగా కనబడుతుంది. అయితే రక్షించబడే శక్తిని పొందేటువంటి వారు కదండి ఇక్కడ చెప్తాడు. అందుకనే మనము ఆయనను ఆరాధించడానికి యేసుక్రీస్తునందు ఎలాగ ఉంచబడ్డామంటే, ఆయన సిలువ ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు మన పాపం మన శాపమును ఆయన పొంది మన కొరకు తగ్గించబడి మనకంటే కూడా దాసుని రూపము ధరించి సిలువ మరణం పొందినంతగా అని అంటాడు. తర్వాత ఏమంటాడు? అనగా సిలువ మరణం పొందినంతగా. మరణం వేరు, సిలువ మరణం వేరు కదండి. మరణం అంటే ఈ దినాల్లో మరణం చాలా తేలికైపోయింది కదండి. చచ్చిపోవాలనుకుంటే రైట్ ట్రాక్ దగ్గరకో లేకపోతే థర్డ్ వేసుకోనో లేకపోతే ఇంకొకలాగా ఇంకొకలాగా చాలా సునాయాసంగా, భయం లేదు. మరణం అంటే భయం లేదు ఈ రోజుల్లో కదండి. కానీ సిలువ మరణం అలా కాదు, బ్రతికుండగానే. కాబట్టి చర్మాన్ని ఒలిచేసి మాంసంతో పాటు ఆ కొంకెల చేత లాగబడి రక్తం కారుతున్నప్పుడు గుద్దబడి అవమానపరచబడి, ఏమంటే చెంపలు పెరికివేయబడి, కాబట్టి ఉమ్ము వేయబడి అవమానపరచబడి, కాబట్టి నింద వేయబడి ఇంతగా ఆయన శిలువ మరణం పొందాడు. శిలువ మరణం అంటే అది. కాబట్టి జ్ఞాపకం చేయబడుతుంది. మనం అతిశయించడానికి గల కారణం ఏంటంటే మనలో ఏది లేదు. దినాన్ని ఆయన అతిశయించేవాడంటే దేన్ని బట్టి ఏంటంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించే దేవుడని ఆయనే తెలుసుకొని, పరిశీలనగా తెలుసుకొని, ఇవేవి మనల్ని పరలోక రాజ్యానికి చేర్చలేవు. మన బలము, మన జ్ఞానము, మనకున్నటువంటి ధనము, మనకున్నది ఏది కూడా మనల్ని పరిశుద్ధులుగా చేయలేదు, నీతిమంతులుగా చేయలేదు, దేవునికి సమీపస్తులుగా చేయలేదు, దేవునిని ఆరాధించేవారుగా చేయలేదు. 24 గంటలు మన డబ్బా మనం కొట్టుకోవడానికే పనిచేస్తా ఉన్నాయి తప్ప దేనికి ఈ దినాన్ని. కాబట్టి దానిని ఏమంటారంటే ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి అనుభవంతో ఆయనను ఆరాధించాలని చెప్తా ఉన్నాడు. కాబట్టి లోకంలో గనులైనటువంటి వారు, జ్ఞానులైనటువంటి వారు, వారికి సిలువ అంటే వెరితనంగా ఉంది, తృణీకరంగా, అవమానంగా. కాబట్టి యేసుప్రభు అంటే ఎంతో తేలికగా, ఎంతో దూషణ కదండి. ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, యేసుప్రభు అంటే ఎంతో తక్కువగా, సులకరగా, 3 మేకలు మీద ఏలాడోడు తిరిగి బయటకు వస్తే కనుక మేము కూడా నమ్ముకుంటాం అన్నట్టుగా అంత హేళన చేయబడుతున్నటువంటి సందర్భాలు. ఆ సిలువ మీద ఉన్నప్పుడు రానువారు జనమంతా కూడా అంటా ఉన్నారు, దిగిరా, అప్పుడు మేము నిన్ను నమ్ముతాం, ఆ శక్తి ఏమిటో మేము చూస్తాం. కాబట్టి జ్ఞాపకం దినాన్ని ప్రభువుని ఆరాధించడానికి ఆయన మూలముగా తండ్రి అయిన దేవుడు సృష్టి అంతా చేశాడు. ఆ సృష్టి చేయుటలో యేసు ప్రభు వారు పరిశుద్ధాత్ముడు కూడా ఉన్నారు. వీరి ద్వారా మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువులోనికి తీసుకురావడం గల కారణం ఏంటంటే, ఆయన మన కొరకు పరలోకాన్ని, మహిమను, ఘనతను విడిచిపెట్టి పాపులము, శాపగ్రస్తులము, దేవుడు లేని వారము, వాగ్దానం లేని వారము. కాబట్టి శాపగ్రస్తులమైన మనం ఉగ్రత కింద ఉన్నాము, విరోధముగా ధర్మశాస్త్రానికి, ఇశ్రాయేలు ప్రజలకి. కాబట్టి మనము సున్నతి లేని వాడబడినటువంటి అనబడినటువంటి మనము, వాగ్దానం లేనటువంటి అనబడి మన జీవితాల్లో అతిశయించటానికి ఒకటే కారణం ఏంటంటే ఆయనతో పాటు మనకు జీవం ఉంది. ఆయనను కుమారులుగా చేయబడ్డాం, ఆయన స్వాస్థ్యంగా చేయబడ్డాం సిలువ ద్వారా. కాబట్టి ఈ కృప కలిగినటువంటి వాడే, ఆయన కృప చేత మనం రక్షించబడ్డాం. క్రియల వలన కాదు, మనకున్నటువంటి యోగ్యతల వలన కాదు, అర్హతల వలన కాదు. విరిగి నలిగిన హృదయం కలిగి ఆయన దగ్గరకు వచ్చి పాపినంటే చాలు, గొప్ప రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవాన్ని అనుగ్రహించాడు, కుమారత్వం ఇచ్చాడు, జీవగ్రంథంలో పేరు లిఖించాడు, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా ఆయన మనల్ని చేస్తూ వచ్చినటువంటి వాడికి చూస్తూ ఉన్నాం. దాని యందు అతిశయించి ఆయనను ఆరాధించాలని మన సమకూరుస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన మూలముగా సృష్టి చేయబడినటువంటి దేవుడు, ఆయన మూలముగా యేసుక్రీస్తు ప్రభువారు మరొక నూతన సృష్టిగా మనల్ని చేసి ఆ శిలువ కార్యం ద్వారా మనం అతిశయించడానికి ఏంటంటే ఈ లోకంలో ఉన్నవి ఏవి కూడా మనం చూస్తూ వచ్చాం. మూడు రకాలైనటువంటి వ్యక్తులను వాళ్ళు నష్టపోయినటువంటి వారికి చూస్తున్నాం. కాబట్టి తెలుసుకునే ఆ కృప నెబుకద్నెజరుకి ఇచ్చాడు, నీకు నాకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చిన వాడు ఉంటున్నాడు. కృతజ్ఞమయ్యా, ఏపాటి వాడిని ఎంతలో కనబడి అంతలో అయితే నా జీవితంలో అనుమతించేది అంతా కూడా ఎలాగంటే నువ్వు చేసే శక్తిమంతుడు, నువ్వు నిజమైన దేవుడవు. కాబట్టి నువ్వు చేసేటువంటి కార్యాలు ఎంత గొప్పవో తెలుసుకోవడానికి నువ్వు ఏదైనా చేయగలవు అనేటువంటి సంగతులను రుజువుపరుస్తూ దినదినము నన్ను పోషిస్తున్నావు. నా కష్టంలో, నా దుఃఖంలో, నా బాధలో ఇవన్నీ నువ్వు అనుమతించావు. వీటిలో కూడా మనతో వాడు యావత్ బాధలో ఆయన కూడా బాధ నొందినటువంటి వాడుకున్నట్లుగా చూస్తా ఉన్నావు. ఇటు అనుభవంతో ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాడు.
కరుణ.